నువ్వు అమ్ముకో బాబాయ్ నువ్వు అమ్ముకో బాబాయ్ నా కోమే కిందర్కో దొడి బిడ్క అమ్మేట్ కొబాల్ నీ అమ్మేదా నా కోప కిందర్కో கம்பி கொடுத்து தோர் விட்டு கொடுத்து அம்பிடி கொடுத்த குக்க பால் நீதிவா எத செட்ல நீர் குக்க பால் அம்மீன் எத நீ குக்க பால் அம்மீன் ஏன்

పని చేసుకునేవాళ్ళం రాయ చెప్పేది నువ్వు చెప్పేది గోంగారా ఇవ్వసారి చూడు ఏంది పాలు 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 ఏం పాలు ఏం పాలు పాలు మానరు లారీలు కుక్కలు మా నూరు పెట్టారు పంచాయతీలో ౌలు నా దగ్గర పెడతామంటారు నీ అమ్మ కుక్క బౌలు ఎత్తు నా దగ్గర పెడతామంటారు చెప్పు పోతా ఊరు మొత్తం పాలు పోతావెస్ అయితే ఏందంటే కుక్క పాలు బర్రె పాలు ఒకేలాగా ఉన్నాయి చూడు చల్లగా ఇగో మరి నీ అమ్మ ఏదో నా కొడుకు కుక్క పాలు కలిపి నన్ను చంపేత్తారనే తెప్పితే ఏమన్నా ఉన్నంటారా కలపొద్దు సెంటర్ లో రూమ్ తీసుకొని మన పాలు పెరుగు మజ్జిగ పెట్టావనుకో జనం తెగచ్చుకుంటారు కుక్క పాల వాళ్ళకి తెలుసా కుక్క పాలేనా వాళ్ళు తెలియపోతే నేను కొట్టాలంటే ఇప్పుడు తెలియదంట్రా యాదవ్ వాళ్ళు అంతా కుక్క పాలే నీకు బరిగొట్టు ఉన్నాయి ఉన్నాయి ఊరు మొత్తం పాలు తీసుకెళ్తావు తీసుకెళ్తా కుక్క పాలు పిండి పోతే నీ అమ్మ ఎవడు కుక్క పాల మీద నీ అమ్మ ఎవడు కుక్క పాల మీద యాదవ్ ఎన్ని ఇచ్చింది పాలు ఎన్ని ఇచ్చింది ఆరు ఏడు లీటర్లు వస్తుంది ఊరినే తిరిగి వచ్చిన నాకు వద్దురా నాకు నీ కుక్క పాలు వద్దు నువ్వు వద్దు అసలు నా దగ్గర రావద్దు తిరిగి నువ్వు ఎన్నాలో అసలు కుక్క పాలు నేను

నువ్వు చదువుతావా చెప్పని ఊరికి తెలీదా ఎక్కడ తెలుస్తుంది ఎక్కడ తెలిసిద్దే మన యాడో ఊరు అవతల కుక్కలు కట్టేసాము ఊరు కాడ కుక్కలు కట్టేసాము బర్రీలు లేవా బర్రీలు ఉన్నాయి పాలు ఎడతానంటే తెలీదా తెలీదా బర్రీలు ఉన్నాయిగా బర్రీలు లేవు నేను నమ్మాను అనుకో ఐదు లీటర్ కాడికేసుకో పది పరిగొడ్లు అన్నం పెడతారు నా దగ్గర రాబాక బాబా ఎన్నికోరు నన్ను నాకు ఇవ్వక కుక్క పాలు నేను నాకు ఇవ్వక కుక్క పాలు నేను నమ్మేది అదవా కుక్క పాలు అమ్మంటే నా కొద్దు

ఏదో చెట్లు అయితే నేను కుక్క పాలం మీద ఇంద్రా ఏదవా ఏదో చెట్లు నేను కుక్క పాలం మీద నీ కుక్క పాలం అమ్ముకునేది నీ దండలు తెలుసా కోటి రూపాయలు వస్తాయి నీకు నాకు వద్దు కోట్లు వద్దురా నీ దండ బెడ్ తెలిపోను రోజంతా మేపాలా ఆ ఏరికి నీ తీయాలా కుక్కలు ఆడ కూర్చుంటే షో వెళ్ళి కూర్చొని కాదు నేను కాదంట అంటే వద్దు మర్యాద వెళ్ళిపో ఎందుకు వెళ్ళిపో నా కోపం రేపు నీకు అర్థం కావట్లేదు డమ్మీ పాలు కూడా దాదాపు మాటలు మాట్లాడబాబు నా కోపం ఎక్కినకో గంపి దోడ పెట్టుకు అండి కొడుతుంది ఎందుకు కుక్క బాల్ నేను నమ్మేదింద్రా నా కోపం ఎక్కిందర్కో గంపి దోడ పెట్టుకు అంబిడు కొడతా ఎందుకు కుక్క బాల్ నేను నమ్మేదింద్రా

పిల్లి వాళ్ళు ఎట్ట నువ్వు చెప్పు కాదు నా పరిగొడ్లు నన్ను అమ్మేసి ఎత్తుకుని వెళ్ళాలని చూస్తున్నారు నువ్వు నేను చెప్పేది రే నీ కుట్రా నీ కుట్రా ఎక్కువ ఎక్కువైపోయినా చెప్పేది చెప్పేది జనాలు ఇది రుసుమరిగారు అనుకో బేబం తాగుతారు ఒక్క మజ్జిగ పాలు కావాలంటారు దెబ్బతాల్తాను కర్రీ దెబ్బందా కొడుకు అయిపోయింది ఎవడు వస్తాడు రావడొస్తాడు రావడొస్తాడు నీకు ఎవరు దాసరా మర్యాదో నీకు ఈ సంబంధం నువ్వు పాలు ఎత్తుకి పాలు కడు కూర్చో పాలు కడు కూర్చుంటావు అసలు చెప్పొద్దు ఎవరికి టొచ్చి అందరు పోసుకెళ్తారు పెరుగు తీసుకెళ్తారు మంచి తీసుకెళ్తారు నీకు